సుబ్బు, నాకెందుకో భయం వేస్తుంది.
భయం ఎందుకో, నేను ఉన్నాగా.
ఏంది, ఏమైంది?
ఏం లేదు, వాడిని తాళం ఎక్కడ పెట్టానో అడగడం మర్చిపోయా. ఒక్క నిమిషం. హలో, సరే సర్లే, ఓకే బాయ్, నేను తీసుకుంటాలే. చూసావా తాళం ఎక్కడ పెట్టినారా? వీడి బాబాయికి అతి జాగ్రత్త ఎక్కువ, బుర్ర మోకాలు పెట్టుకుని తిరుగుతుంటాడు. ఇవన్నీ మనకెందుకులే, పద. మహారాణి వారు కుడుకాలు పెట్టి లోపలికి పదండి.
ఊరుకో సుబ్బు. సుబ్బు, ఏంది ఇలా ఉంది?
మా బాబాయ్ అంతా మా బాబాయ్ ఎంత అంటుంటే అప్పుడే అనుకున్నా, అయినా మనం ఇక్కడ శాశ్వతంగా కాపురం ఉంటాం ఏంది, రెండు రోజులు ఉంటాం, తర్వాత వేరే చోటకి వెళ్ళిపోదాం.
హాయ్ సుబ్బు, ఒకసారి ఇలా రా. చూడు ఎంత బాగుందో. ఇదేంటి తులసి కోటలో రోజా మొక్కేశారు, అయినా చాలా అందంగా ఉంది.
వాళ్ళు రోజా మొక్క వేసుకుంటే మన దేనికి, కనకాంబరాలు మొక్క వేసుకుంటే మన దేనికి? మనం ఉన్న రెండు రోజులు ఆ చెట్లు నీళ్ళు పోయి. సరే నీకు వెళ్దామా?
ఎక్కడికి? అలాంటివన్నీ పెళ్ళైన తర్వాత నేను చెప్పానుగా, నువ్వు రోజు అనుకోలేదు.
అమ్మ తల్లి, నువ్వు అనవసరంగా ఏదేదో ఊహించుకోకు. ఇప్పుడు నేనేమన్నాను, లోపలికి వెళ్దామా నేను అడిగా. ఓ ఆడవాళ్ళతో. స్వాతి,
ఏ సుబ్బు
స్వాతి నేను తెమ్మని తెచ్చావా?
అన్నట్టు నీ విషయం చెప్తే మర్చిపోయా సుబ్బు. రాత్రి అమ్మ మేలుకునే ఉండింది, అందువల్ల బీరువా దగ్గరికి వెళ్ళలేకపోయా. ఆ బయట ఉన్న బట్టల్లో సర్దుకొని వచ్చేసా.
అంటే నువ్వు డబ్బులు ఏం తేలేదా?
ఏ నువ్వు తేలేదా?
నా కాడ ఏముంటే తెమ్మంటావు? నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాను స్వాతి, నా ఆశలన్నీ అడే ఆశలు చేసావు.
నేనేమన్నా కావాలని చేసినా? కుదరలేదు కాబట్టి తేలేదు. అయినా నువ్వు అడిగితే ఎన్నిసార్లు డబ్బులు ఇవ్వలేదు, నిన్ను ఎంత బాగా చూసుకున్నాను.
అప్పుడు సరే, ఇప్పుడు ఎలా?
అంటే ఏం చేద్దాం? ఆ నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏంటిది?
నీ ఇంటికి వెళ్ళి డబ్బులు తేనా?
మళ్ళీ ఇంటికి వెళ్తావా? మీ అన్నయ్య అసలే పోలీసు, ఈ విషయం తెలిసిందనుకో నన్ను కరకరకరన ఊసేస్తాడు. అలాంటి ప్రయోగాలు ఏం చేయకు తల్లి, ఏం చేయాలో నేను ఆలోచిస్తాను, కొద్దిసేపు ఆగు.
త్వరగా ఏదో ఒకటి చేయి సుబ్బు, నాకు ఆకలేస్తుంది.
ఇదేంటిది, ఏం తేలేదంటది? దీన్ని ఎలాగైనా ప్రేమించి డబ్బులు దబ్బుతామని చూస్తే మొదటికి మోసం వచ్చేటట్టుంది. దీన్ని ఏమైనా చేద్దాం అనుకుంటే అసలే వీళ్ళు అన్నయ్య పోలీసు, దొరికానా బాడీలో ఎముకలన్నీ ఏరేస్తాడు. ఏం చేయాలి? అయ్యా బ్రహ్మ, నా తలరాత ఎంత బాగా రాసావయ్యా, thank you. అయ్యా బ్రహ్మ, నా తలరాత ఎంత చండాలంగా రాసావయ్యా. పోయా.
ఆ హలో అమ్మా.
హలో అమ్మా, ఏమమ్మా ఇప్పుడు దా ఫోన్ చేయలేదు? నేను అంత టెన్షన్ పడ్డాను తెలుసా?
అమ్మా నన్ను క్షమించమ్మా, నువ్వు చెప్పిన మాట నేను వినలేదు. వీడు నిజంగానే మోసగాడు, నన్ను ప్రేమించట్లేదు, మన దగ్గర ఉన్న డబ్బును ప్రేమిస్తున్నాడు.
నేను చెప్పాను కదమ్మా. అది సరే గాని అక్కడ నీకేమన్నా ఇబ్బందిగా ఉందా?
లేదమ్మా.
వాడున్నాడా?
లేడమ్మా, నన్ను వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోయాడు.
సరే, అక్కడి నుంచి నువ్వు తొందరగా బయటకు వచ్చేసేయ్.
సరేనమ్మా.
ఇది స్వాతికి బ్రహ్మ రాసిన కథ.